Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి దుఃఖం, వేదన, కష్టం, కన్నీరుని బట్టి కుటుంబం అంతా కూడా దినదినం చీకటిమయంగా మారిపోయిందా? ఎస్, నీ జీవితంలో నువ్వు అనుకోకుండా నీ జీవితంలో ఏవేవో జరిగిపోతూ వచ్చాయి. తద్వారా నీ కుటుంబం భయంకరమైనటువంటి చీకటి నిలయముగా మారిపోయిందా? ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, బిడ్డ, ఇంతవరకు ఒకవేళ చీకటి ఉన్నట్లుగా లేదా చీకటి అనుభవాలలో చీకటి ఆవరించినట్లుగా ఉండవచ్చేమో కానీ ఈరోజు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. యెషయా గ్రంథం 60వ అధ్యాయం మొదటి వచనం, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఎంత అద్భుతమైన మాట! విశ్వాసంతో స్వతంత్రించుకోవాల్సిన వాగ్దానం. నీకు వెలుగు రాబోతా ఉంది అని దేవుడు అనటం లేదు, నీకు వెలుగు వచ్చింది, నీకు వెలుగు వచ్చేసింది, లేయాలి, ఇంకా నువ్వు తేజరిల్లాలి. ఎందుకో తెలుసా? దేవుని మహిమ నీ మీద ఉదయించుతున్నది. నీ కుటుంబంలో ఎక్కడైతే చీకటి ఆవరించిందో ఆ ప్రాంతమంతా కూడా వ్యక్తుల జీవితాల్లో సైతం నీ భర్తకు వెలుగు వచ్చింది, నీ పిల్లలకు వెలుగు వచ్చింది, నీకు వెలుగు వచ్చింది, నీ కుటుంబానికే వెలుగు వచ్చింది, నీ వ్యాపారానికి వెలుగు వచ్చింది. దేవుడు మాట్లాడుతున్నాడు, లేయి, నిలబడు విశ్వాసంతో. గొప్ప కార్యాలు దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. చీకట్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరితో వెలుగు వచ్చింది, లెమ్ము తేజరిల్లు, నా మహిమ నీ మీద ఉదయించింది అని మాట్లాడు. అవును ప్రభువా, ఎంతమంది అయితే ఈ అనుభవాల్లో ఉన్నారో వారిని నువ్వు నిలబెట్టి వెలుగుమయముగా మార్చి నీ మహిమ ఉదయింపు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.